జై జై జగన్, జై జై జగన్.
జై జగన్. గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం, గ్రంధి శ్రీనివాస్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు 19వ వార్డు నుంచి సిద్ధం మహాసభకి 19వ వార్డు నుంచి అందరం తరలి వెళ్తున్నాం. వాలంటీర్లు, పార్టీ కార్యకర్తలు గ్రంధి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సభకి భారీగా తరలి వెళ్తున్నాం.
యుద్ధానికి సిద్ధమని ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, గంజీని గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో యుద్ధానికి సిద్ధంగా బయలుదేరుతున్నాం. ఎమ్మెల్యే గారి ఆదేశాలు, జగన్మోహన్ రెడ్డి ఆదేశాల్లో 19వ వార్డులో నుంచి వాలంటీర్లు, మహిళలు అందరూ కలిసి బయలుదేరుతున్నాం. ఈ యూత్ వార్డు సభ్యులు అందరూ మాదాసు రంగబాబు గారి ఆధ్వర్యంలో, అలాగే వార్డు సభ్యులు అందరూ కాళీకొండ గారు, ఎండి ఇర్ఫాన్ గారు అందరూ ఆధ్వర్యంలో, మహారాజు గణేష్ గారు అందరి ఆధ్వర్యంలో బయలుదేరుతున్నాం. ఇవాళ మా కాన్సెప్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదంటే 175 టార్గెట్ అన్నారా, 175 రీచ్ అవుతాం. ఎవరు వచ్చినా, ఎన్ని పార్టీలు వచ్చినా యుద్ధానికి సిద్ధం, యుద్ధానికి సిద్ధం, యుద్ధానికి సిద్ధం.
సిద్ధం. జై జగన్.
జై జగన్, జై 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 గ్రంథి, జై జై జగన్, జై గ్రంథి.
వర్ధిల్లాలి,
ఒక నిమిషం ఉండు. జై జగన్, జై జై జగన్.
వర్ధిల్లాలి,
వద్దే లాలి, వద్దే లాలి. జై జై గ్రంథి, జై వైఎస్ఆర్, జై వైఎస్ఆర్.
జై జై గ్రంథి, జై జై గ్రంథి, జై జై వైఎస్ఆర్, జై జై వైఎస్ఆర్.
ఓకే.